నమో సిద్ధిదాత, నమో పరమపురుష, నమో తిరుమలేశ, నమో కలియుగేశ, నమో వేదవేద్య, నమో విశ్వరూప, నమో లక్ష్మీనాథ, నమో జగన్నాథ, నమస్తే.
త్ర్యంబకే దేవి నారాయణీ నమోస్తుతే. సిద్ధలక్ష్మీ మోక్షలక్ష్మీ
శ్రీశ్రీ కురుమూర్తి స్వామి బ్రహ్మోత్సవాలు, 2024 బ్రహ్మోత్సవాలు ఈ సంవత్సరం అత్యధికంగా ప్రజలు పాల్గొంటారు కాబట్టి ఈ బ్రహ్మోత్సవాలను మేము విజయవంతంగా నిర్వహించడం జరిగింది. ముఖ్యంగా మనకు నేను కొత్తగా నూతనంగా ఎన్నికైన పాలక మండలి చైర్మన్, నా పేరు గోవర్ధన్ రెడ్డి. మా స్థానిక ఎమ్మెల్యే జి మధుసూదన్ రెడ్డి శాసనసభ్యులు గారి ఆదేశాల మేరకు మనం చైర్మన్గా ఎన్నిక కాబడింది. ఆనాటి నుండి ఈ రోజు వరకు ఈ కురుమూర్తి స్వామి దేవస్థానాన్ని అభివృద్ధి కొరకు ఎమ్మెల్యే గారు కానీ మేము కానీ అహర్నిశలు రాత్రనక పగలనక కృషి చేసి ఈ అభివృద్ధి పథాన్ని ఏ విధంగా అయితే ఈ పేదల తిరుపతిగా పేరుగాంచిన ఈ కురుమూర్తి స్వామిని ఎట్లా ముందుకు తీసుకెళ్ళాలి, ఇక్కడ అభివృద్ధి పనులు చాలా రోజుల నుంచి ఇక్కడ గత పాలకులు కానీ ఎవరు కానీ అభివృద్ధి విషయం పైన దృష్టి పెట్టలేదు. కాబట్టి మేము ఏ విధంగా ఏమేం కావాలి, ప్రజల భక్తుల సౌకర్యార్థం, ప్రజల సౌకర్యార్థం ఇక్కడ ఏమేం వసతులు కావాలనేది దాన్ని బాగా స్టడీ చేసిన తర్వాత మేము ఈ ముఖ్యమంత్రి గారి దృష్టికి కానీ మరియు రోడ్లు భవనాల శాఖ మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి అన్నగారి దృష్టికి మా శాసనసభ్యుల ద్వారా మేము వెళ్ళినాం. 2-3 సార్లు వెళ్ళి వాళ్ళ దగ్గర అన్నగారు మాకు పేదల తిరుపతిగాంచిన ఈ కురుమూర్తి స్వామి యొక్క దేవస్థానం దగ్గర మౌలిక వసతుల విషయం అయితేనేమి, రోడ్డు విషయం అయితేనేమి చాలా ఇబ్బందులు ఉన్నాయి మాకు అని చెప్పడం జరిగింది. వారు ఏది ఆలోచించకుండా కూడా అభివృద్ధి విషయం లోపల మాకు మీకు ఎంత అప్రాక్సిమేట్ అమౌంట్ కావాలి, మీకు ఏమేం వసతులు కావాలని మమ్మల్ని ఒక నివేదిక వాళ్ళు అడిగినరు. ఆ నివేదిక ప్రకారంగా మాకు అన్న ముఖ్యంగా చాలామంది భక్తులు వయసు అయిపోయిన తర్వాత స్వామివారి మెట్లపై నుంచి వెళ్ళి స్వామిని దర్శించుకోలేకపోతున్నారు. కాబట్టి వారికి దర్శన భాగ్యం కలగాలంటే మనం ఒక ఘాట్ రోడ్ నిర్మాణం ఏర్పాటు చేయాలని చెప్పి కూడా మొదట అడిగినాం. మా ఎమ్మెల్యే గారు కూడా దీని మీదనే ముఖ్యంగా ఫోకస్ చేసిండ్రు. ఆ విధంగా అడిగిన తక్షణమే మీకు ఘాట్ రోడ్ అయితేనేమి, మౌలిక వసతులు ఇంకా ఏమైనా సరే అని చెప్పి 110 కోట్లను రోడ్లు భవనాల శాఖ మంత్రి గారు అప్రూవల్ చేసి సీఎం దగ్గరికి పంపించిండ్రు. మా ఎమ్మెల్యే నేను అందరం కలిసి కూడా సీఎం దగ్గరికి వెళ్ళి ఆహ్వాన పత్రికను ఇచ్చినాం. సార్, మీరు మన పేదల తిరుపతి కురుమూర్తి కాడికి మన జిల్లా వాసి మీరు ముఖ్యమంత్రి, ఎప్పుడు కూడా మనకి అవకాశం రాదు, మీరు తప్పకుండా మా కురుమూర్తి స్వామి దర్శనం చేయాలి, చేసుకోవాలి, మీరు వస్తే మాకు కూడా ఇంత అభివృద్ధి అవుతుంది అని చెప్పిండు. ఆ చెప్పిన మరుక్షణమే మీకు 110 కోట్లు మీకైతే ఎలిమినేట్ క్యారిడార్ కొరకు శాంక్షన్ చేయడం జరిగింది. మళ్ళా ఆ ఫైల్ ఎంతవరకు వచ్చింది అని అప్పటికప్పుడే ఈఎన్సీ గారికి ఫోన్ ద్వారా మాట్లాడి ఇమ్మీడియట్లీ నేను వాళ్లకు టైం ఇచ్చాను కురుమూర్తి స్వామి బ్రహ్మోత్సవాలకు వెళ్ళటానికి. అంతలోపు నాకు జీవో ఇష్యూ చేసి శాంక్షన్ లెటర్ ఇచ్చేసే అని చెప్పి ఆదేశాలు ఇవ్వడం జరిగింది. ఆ ఆదేశ అనుసారము మనకు 11వ తారీఖు నాడు రావాల్సిన ముఖ్యమంత్రి 10వ తారీఖు రోజు వచ్చిండ్రు. 10వ తారీఖు అంటే ముందు 8వ తారీఖు నాడే మనకు 110 కోట్ల శాంక్షన్ లెటర్ను కూడా అధికారికంగా శాంక్షన్ చేస్తూ ఇచ్చిండు. ఏదో అడ్మినిస్ట్రేషన్ పరిపాలన లాగా పేపర్ ఇవ్వడం కాకుండా, గతంలో ఏదన్నా ఉంటే అడ్మినిస్ట్రేషన్ పేపర్ ఒకటే వచ్చేది. ఇప్పుడు ఆ విధంగా కాకుండా మనకు పరిపాలన అనుమతులే ఇచ్చేసిండ్రు. మీరు కూడా చూస్తారు, ఇప్పుడు ఒక 10-15 నిమిషాల లోపల ఇప్పుడు ఆర్ఎన్బి ఈఎన్సి గారు, ఆర్ఎన్బి చీఫ్ ఈఎన్సి గారు కూడా ఇక్కడ స్వామివారి దగ్గరికి రాబోతున్నారు. దర్శనం అనంతరం ఇప్పుడు ఆ ఘాట్ రోడ్డు మొత్తం ప్లాన్ వర్కౌట్ చేసుకోవటానికి ఆర్ఎన్బి స్టాఫ్ వాళ్ళు కూడా ఈ కురుమూర్తి స్వామి దగ్గరికి ఈరోజు ఒక గంట లోపల మనకి ఇక్కడికి వచ్చేస్తున్నారు వారు కూడా. ఇంకో విషయం ఏమిటంటే రేవంత్ రెడ్డి వాళ్ళ అన్న సహోదరుడు కూడా ఈ పర్యవేక్షణ ఆయన ఆధ్వర్యం లోపల చూసుకోవడానికి కూడా ఆయన కూడా వచ్చేస్తున్నారు. ఆయన కూడా ఒక గంట లోపల ఇక్కడ ఉంటారు. ఇక అభివృద్ధి విషయంలో స్థానిక శాసనసభ్యులు గారి కృషి మేరకు ఎక్కువ మటుకు కోనేరు దగ్గర స్త్రీలకు బట్టలు మార్చుకునేందుకు గదుల విషయంలో కూడా కొరత ఉండే. ఇమీడియట్లీ కలెక్టర్ మా దేవాలయం నిధులకెళ్ళి 16 లక్షలు శాంక్షన్ చేసి కోనేరు దగ్గర ఒక 20 బాత్రూంలు మొత్తం స్త్రీలకు బట్టలు మార్చుకునికే కోనేరు దగ్గర వసతి కల్పించడం ఈ సంవత్సరం. మంచినీటి కొరకు కూడా కలెక్టర్ గారు 34 లక్షల రూపాయలు ఈ బ్రహ్మోత్సవాల సందర్భంగా శాంక్షన్ ఇవ్వడం జరిగింది. దానికే మొన్న 9వ తారీఖు నాడు మేము ఫౌండేషన్ కూడా వేసినాం. అది వచ్చే బ్రహ్మోత్సవాల నాటికి 2 లక్షల కెపాసిటీ ఉన్న సంపు కూడా పూర్తి అవుతుంది. అదేవిధంగా ముఖ్యమంత్రి గారు కూడా ఆ 110 కోట్లు కాకుండా మీరు కూడా ఇన్ఇంటర్ స్టేజ్ పై నుంచే చెప్పిండు, తక్షణం ఏమేమి కావాలనో మన్యంకొండ మన కురుమూర్తి దేవస్థానంతో పాటు మన్యంకొండ దేవస్థానాన్ని కూడా మన జిల్లా లోపల ఉన్నాయి కాబట్టి అభివృద్ధి చేసుకుందాం ఆ రెండిట్లను. అదేవిధంగా ఇంకా మౌలిక వసతుల గురించి అప్రూవల్ అంటే ప్రపోజల్స్ నాకు ఏమున్నావో మీరు కలెక్టర్ గారు మీరు చేయండి, చేసి నాకు పంపించండి అని చెప్పడం జరిగింది ముఖ్యమంత్రి గారు కూడా స్టేజ్ పైన ప్రజల ముందు. అదేవిధంగా నిన్న కూడా మా దేవాదాయ ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్ మదనేశ్వర రెడ్డి గారు కూడా దేవాదాయ శాఖ కమిషనర్ గారు పిలవడం జరిగింది. మీరు ఏమేమి అభివృద్ధి పనులు పెట్టుకున్నారు అంటే ముఖ్యంగా మా స్వామివారికి భక్తుల సంఖ్య చాలా ఎక్కువైంది. గతంలో కంటే ఇప్పుడు చాలా పెరిగింది. భక్తుల సంఖ్య పెరగడం వలన మహామండపంలో చాలా ఇబ్బంది అవుతుంది, సరిపోవడం లేదు. కాబట్టి ముఖ్యంగా స్వామివారి మహామండపం నిర్మాణం ఒకటి.
ఇంకోటండి, గత బీఆర్ఎస్ ప్రభుత్వంలో మన కురుమూర్తి దేవస్థానం యొక్క అభివృద్ధి పనులన్నీ కుంటుపడినాయి. ఇప్పుడు ఈ ఎమ్మెల్యే గారి కృషితో అభివృద్ధి చెందుతుంది.
కుంటూ ఎమ్మెల్యే గారి కృషితో అక్షరాల 100% అభివృద్ధి చెందుతుంది. వాళ్ళు గతం లోపల ఒక రోడ్డు వేయాలని చెప్పి 11 కోట్లు కేటాయించిండ్రు.
ఓకే.
మేము ఈసారి 110 కోట్లు అంటే 11 కోట్లకు 110 కోట్లకు ఎంత తేడా, అది ఒకటి. ఇంకా 100 కోట్ల ప్రపోజల్స్ కూడా కలెక్టర్ గారికి నివేదిక సీఎం ద్వారా వెళ్తుంది. కలెక్టర్ ద్వారా సీఎం గారి ఆఫీస్కు నివేదిక వెళ్తుంది. ఆ నివేదిక లోపల ఇక్కడ కళ్యాణ మండపం అయితేనేమి, భక్తులకు ముఖ్యంగా బ్రహ్మోత్సవాలప్పుడు వసతి గృహాలు చాలా ఇబ్బందిగా ఉన్నది. ఒక 100 నుంచి 200 వరకు వసతి గృహాలు ఏర్పాటు అడిగినాం, అన్నదాన సత్రం అడిగినాం. స్వామివారి దగ్గరికి మీరు చూస్తే ఈ రోడ్డు చాలా ఇరుకుగా ఉన్నది, ఇది డబుల్ లైన్ చేసి బటర్ఫ్లై లైట్లు ఇవ్వమని చెప్పుకోవడం అయింది. చాలామంది భక్తులు 100 రూములు కట్టినా కూడా సరిపోవు కాబట్టి 2 పెద్ద రేకుల షెడ్లు, దాసాంగాల షెడ్లు అని పిలుస్తారు ఇక్కడ. ఆ దాసాంగాల షెడ్లకు మనం నిర్మాణం చేసుకుంటే భక్తులు విశ్రాంతి తీసుకోవడానికి కూడా ఉంటుంది. పైన కూడా విఐపి గెస్ట్ హౌస్ ఒకటి, విఐపీలు ఎవరన్నా వచ్చినా కూడా ఇక్కడ ఎలాంటి వసతులు లేవు. చాలామంది విఐపీలు వస్తున్నారు కానీ ఉండే వసతి లేక చాలా ఇబ్బంది పడుతున్నారు. పైన కూడా ఒకటి విఐపి గెస్ట్ హౌస్ కూడా నిర్మాణం చేస్తాం. ఇవన్నీ మా ఒక చిన్న ఈ పదవీ కాలం లోపలనే అతి తొందర లోపలనే పూర్తి చేస్తామని చెప్పి కూడా మేము భక్తుల తరపు నుంచి చెప్తున్నాం.
ఈ పేదల తిరుపతికి మీరు చైర్మన్గా ఎన్నికై మీ విధంగా సేవలు అందిస్తున్నందుకు మీకు ఎలా అనిపిస్తుంది?
అంటే ఇప్పుడు మా శాసనసభ్యులు గారికి కూడా ఈ కురుమూర్తి స్వామి ఇంటి దేవుడు. దాంతో పాటుగా కూడా మాకు కూడా ఈ కురుమూర్తి స్వామి ఇంటి దేవుడు అన్నట్టు. మేము ఎన్ని పనులున్నా ఎంత వాయ ప్రయాసాల కోర్చుకొని కూడా మన ఇంటి దేవుడు కదా, మన భగవంతుడు కదా, మనకు ఈ అవకాశం వచ్చింది కదా అని చెప్పి ఉద్దేశంతో మనం చేయడం జరుగుతుంది. ఈ జాతర విషయం అంటే మామూలు ఒత్తిళ్ళు రావు, చాలా చాలా రకాల ఇబ్బందులు ఒత్తిళ్ళు కూడా వస్తుంటాయి చైర్మన్ పైకి. అన్నిటికీ కొన్ని ఓర్పుతోటి ఓర్చుకొని ఈ యొక్క స్వామివారి మీద ప్రేమతోటే వాటిని అన్నింటినీ ఒక పక్కకు దిగమింగుకొని మనం సేవ చేయాల్సి వస్తుంది.
ఇంకొక లాస్ట్ క్వశ్చన్, అభివృద్ధి విషయంలో అన్ని వర్గాలను కలుపుకొని పోతారా?
అభివృద్ధి విషయంలో అందరి సలహాలు కూడా తీసుకుంటున్నాం. ముఖ్యంగా ఇక్కడున్న దేవస్థానం యొక్క పెద్దలు అంటే రాజా సోంభూపాల్ గారు అయితేనేమి, సంస్థానాధీశులు రాజా సోంభూపాల్ గారు అయితేనేమి, మరియు ఇంతకుముందు చేసిన గత చైర్మన్ల అభిప్రాయాలు, ఎందుకంటే వాళ్ళు ఇక్కడ చేసి వాళ్ళకు అవగాహన ఉంటుంది కాబట్టి వాళ్ళ అభిప్రాయాలు, కొందరి పెద్దల అభిప్రాయాలు, అంటే వాళ్ళు పూర్వకాలం లోపల ఇక్కడ స్వామివారి దగ్గర జాతర ఏర్పాట్లు ఏ విధంగా ఉంటుండే, ఏ విధంగా ఏ పనులు చేస్తే మనకు మంచిగా ఉంటుంది అనే విషయం కూడా వాళ్ళ సలహాలు అందరివి తీసుకొని కూడా మేము ముందుకెళ్తామని తెలియజేసుకుంటున్నాం.